హాయ్ హలో అండి. సో మనకి బిగ్ బాస్ ఇంకా బిగ్ బాస్ గురించి తలుచుకుంటేనే చాలా చాలా బాధగా ఉంది. ఎందుకు బాధగా ఉందంటే మరి అయిపోతుంది కదండి బిగ్ బాస్. బిగ్ బాస్ అంటే రోజు వచ్చి ఏమవుతుందా బిగ్ బాస్, ఈరోజు మండే ఏం ఎలిమినేషన్ జరుగుతుందా, ఎవరెవరు మాటల యుద్ధాలు ప్రయత్నం చేస్తారనేసి చాలా చూస్తూ ఉంటాం కదా, ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఇంకా తర్వాత నుంచి అయ్యో రాగానే తొమ్మిది అవగానే Bigg Boss Bigg Boss Bigg Boss అనుకుంటాము. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి బిగ్ బాస్ ఉండదు కదా, అందుకు బాధేస్తుంది. అలానే మనకి ఏదైతే బిగ్ బాస్ గురించి రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా అంటే ఇంక మరి రోజు అంటే మనకి ఒక షో గురించి రోజు వేస్తాం కాబట్టి మనకి మనకి రోజు వీడియోస్ వేయటానికి ఉండిద్ది. ఇంకా బిగ్ బాస్ లేకపోతే మళ్ళీ బిగ్ బాస్ నెక్స్ట్ ఇయర్ ఉండిద్ది Bigg Boss. So Bigg Boss అయిపోతుందంటేనే చాలా చాలా బాధగా ఉందన్నమాట. మనకు వచ్చేసి మనందరికీ తెలిసిందేను, సండే అలానే సాటర్డే మన నాగ్ సార్ అయితే వస్తారు. నాగ్ సార్ అయితే మనందరినీ ఎంటర్టైన్మెంట్ సండే అయితే చేస్తారు. అలానే మండేకి అయితే ఇంకా హౌస్మేట్కి వాయించేసేస్తారనమాట. వాయించటం అంటే ఎవరెవరు మిస్టేక్స్ చేశారు, ఎవరెవరు ఏం తప్పులు చేశారు అనేది, ఎవరెవరు రాంగ్గా మాట్లాడారు, అలానే ఎవరెవరు ఎవరితో గొడవలు ఆడుతున్నారు, ఇవన్నీ కూడా మనకి హౌస్మేట్స్కి చెప్పటము, అలానే హౌస్మేట్ చేసిన తప్పులని చూపించటము, ఇదంతా కూడా మనకి సాటర్డే రోజు జరుగుతుంది. ఇంకా సండే వచ్చేసి ఫుల్ ఎంటర్టైన్ చేస్తారనమాట మన నాగార్జున సార్ అయితే. ఇంకా నిన్న వచ్చేసి మనకి సండే కదా మొన్న. సో సండే ఈసారి ఏంటో ఎంటర్టైన్ బదులు ఫస్ట్ ఫస్ట్ రాగానే మనకి ఎంటర్టైన్మెంట్ చేయమన్నారు. కానీ ఈసారి అయితే ఫస్ట్ అయితే సేవింగ్ చేయాలనేసేసి ఒకరినైతే సేవింగ్ చేసేసారనమాట. మొత్తానికైతే మనకి గౌతమ్ని అయితే సేవింగ్ చేశారనమాట. సో అందరూ కూడా గమనిస్తే మొన్న కూడా మనకి అందరూ కూడా బ్లాక్ టికెట్ అనేది గౌతమ్కి ఇవ్వాలని చూశారు. కానీ నాగ్ సార్ సాటర్డే రోజు ఎపిసోడ్ నాగ్ సార్ అయితే అందరూ ఏదైతే మనకి పాత వాళ్ళు ఉంటారు కదా, ప్రేరణ, అలానే సారీ ప్రేరణ, అలానే మనకి నవీలు, నిఖిలు, అలానే మనకి పృథ్వీ, అలానే మనకి ఈ ముందు కదా మనకి విష్ణుప్రియ, వీళ్ళందరూ కలిసి మనకి నాగ్ సార్ వచ్చేసి బ్లాక్ షీల్డ్ ఎవరికి ఇవ్వాలనేసి అన్నప్పుడు వీళ్ళందరూ కూడా గౌతమ్ పేరు అయితే చెప్పారు. కానీ మనకి ఆల్రెడీ మనకి తెలిసిపోయిద్దండి రన్నర్ ఎవరో విన్నర్ ఎవరైతే హండ్రెడ్కి ninety nine point nine percent అయితే తెలిసిపోయింది.
ఆబ్వియస్లీ మనకి మనకి ఏంటంటే బిగ్ బాస్ రన్నర్ అనేది బిగ్ బాస్ ఆటను బట్టే సెలెక్ట్ చేస్తాడండి. అలానే మనకి ఆడియన్స్ ఓటింగ్ పోల్ పెట్టి కూడా సెలెక్ట్ చేస్తారు. సో మనందరికీ తెలిసిందే, ఫస్ట్ నుంచి కూడా చాలా షార్ప్గా ఉండి ప్రతి ఆటను కూడా మంచిగా ఆడి, అలానే మొదటి నుంచి కూడా కూడా గేమ్ మీద పట్టుండి ఏదైనా కానీ అందరికీ తెలిసిందేనండి నిఖిల్. సో నిఖిల్ అయితే ఖచ్చితంగా టైటిల్ విన్నర్ అనే చెప్పొచ్చు. నిఖిలే అవుతారని కూడా కన్ఫామ్ అయితే అయిపోయినట్టేను. ఎందుకంటే అందరితో పోలిస్తే ఆయన ఆటలు ఆడే విధానం కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ చాలా చాలా బాగుంటాయి. ఇంకా మొన్న ఏదైతే హౌస్మేట్స్లోకి కొత్త మనకి పాత హౌస్మేట్స్ వచ్చేసి ఏదైతే గేమ్స్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క గేమ్లో కూడా నిఖిల్కు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చి మనకైతే విన్నర్ అవ్వటం కూడా జరిగింది. మనందరం కూడా చూసేమది. తన కాలుకి ఏదో అయ్యింది, అయినప్పటికీ కూడా ప్రతి టాస్క్ ఏదైతే మనకి ఇప్పుడు మనకి మూడు జంటలుగా వచ్చారు కదా, ఫస్ట్ అయితే మనకి అఖిలు వచ్చారు, అలానే ఆమె జో ఆమె దేంతాడక్ హారిక వచ్చింది కదా. సెకండ్ వచ్చేసి మనకి ఎవరంటే మనకి వీళ్ళు పునర్నవి వాళ్ళు థర్డ్ వచ్చింది పునర్నవి వీళ్ళు వచ్చినప్పుడు కానీ, అలానే మనకి శ్రీముఖి వచ్చినప్పుడు కానీ మనకి నిఖిల్ ఎలా ఆటలు ఆడేది అనేది మన ఆడియన్స్ మొత్తం చూస్తున్నామండి. ప్రతి ఒక్క ఆటలో కూడా నిఖిలే ఫస్ట్ వచ్చాడు. మొన్న మొన్న ఏదైతే ఉందో గేమ్లో రోహిణి కూడా ఆడింది. సో ఆటలో రోహిణి ఆడింది అంటే మనం ఫస్ట్ నుంచి కూడా నిఖిల్ని చూస్తున్నాం కాబట్టి నిఖిల్ ఆటగాడు, ఆటగాడంటే నిఖిల్ అంటే మన మనకి నో పర్సనల్స్ అనమాట. ఇక్కడ పర్సనల్స్ ఏం లేదండి. సో ఆటను బట్టే చెప్తున్నాము, మనందరికీ తెలిసిందే, బిగ్ బాస్కి తెలిసిందే నిఖిల్ బెస్ట్గా ఆడతారని. తనకు hundred to two hundred percent ఇచ్చి గేమ్స్లో ఎఫెక్ట్ పెడతారని మనం మొదటి నుంచి కూడా మనం చూస్తూనే వచ్చాము. అదే కరెక్ట్ అనమాట. ఇంక మనకు పోతే ఇంకా మనకి లాస్ట్ మీదైతే టేస్టీ తేజ అయితే ఎలిమినేట్ అయిపోయింది విషయం మనందరికీ తెలిసిందేను. సో ఈ వీక్ సండే ఎలిమినేట్ ఎవరైంది కూడా ఆబ్వియస్లీ మనందరికీ తెలిసిందే. సో ఇప్పటికి బిగ్ బాస్ కన్ను తెరిచాడేమో అని అనిపిస్తుంది. చూశారు కదా మనకి నిన్న ఎలిమినేషన్లో ఇద్దరు పాపము నాకు జాలి అనిపిస్తుంది. ఎందుకంటే పృథ్వీ పృథ్వీ అలానే విష్ణుప్రియ ట్రాక్ ఎలా జరిగిందో మన ఆడియన్స్ మొత్తం చూసామండి. ఇక్కడ నో పర్సనల్స్ అనమాట.
ఎందుకంటే పాపం విష్ణుప్రియ ఓపెన్గా మనకి శ్రీముఖి కూడా అడిగింది, అన్ని కెమెరాస్ ముందు నువ్వు అంత ఓపెన్గా చెప్పావు అనేసి అని అడిగింది. సో తను పాపం మనసులో చాలా ఫీలింగ్ పెట్టుకుంది, ఓపెన్ అయిపోయింది, వాళ్ళ నాన్నతో కూడా చెప్పింది. కానీ పృథ్వీ లాస్ట్కి ఏం చెప్పాడండి అడిగితే, నాకు ఏం అలాంటి నాకు అలాంటివి నాకు ఫస్ట్ కెరియర్ ఇంపార్టెంట్, నాకు అవన్నీ కూడా ఏమీ లేవు, నీకు ఏంటి అంటే ఫ్రెండ్ అనేసేసాడు. పాపం తను ఇంకా ఆ బాధలోనే ఉండిపోయిందేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే విష్ణుప్రియ తన తనకి హార్ట్కి నచ్చింది అంటే ఎవరో ఒకరికి ఏదో ఒకటి కనెక్ట్ అవుతారు. తను ఏంటంటే కనెక్ట్ అయింది పృథ్వీకి, తను కూడా కనెక్ట్ అయ్యాడు. ఎందుకంటే తన బిహేవియర్ ఎలా ఉంది అనేది మనం ఆడియన్స్కి యాజ్ ఆడియన్స్గా మనం చూస్తూనే ఉంటున్నాము. సో వాళ్ళ మనసుల్లో ఏమున్నా కానీ విష్ణుప్రియ అయితే ఆల్రెడీ ఓపెన్గా కెమెరాస్ ముందు చెప్పేసింది. బట్ పృథ్వీ చెప్పటం కాకుండా కొన్ని రోజులు ఈమెని కొంచెం అంటే ఆల్రెడీ ఈమె కొన్ని షోస్తో కానీ అలానే సాంగ్స్తో కానీ కొంచెం పాపులారిటీ ఉంది కదా విష్ణుప్రియకి. సో ఆమెను ఏమన్నా కొంచెం యూజ్ చేసుకున్నా అంటే ఓట్ల పరంగా యూజ్ చేసుకున్నారేమో అని అనిపించింది. పాపం లాస్ట్కి ఫ్రెండ్ అంటాం ఇలానే కంటిన్యూ చేస్తామనటం అయితే నాకు నచ్చలేదండి. ఎందుకంటే పాపం విష్ణు చాలా అంటే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నట్టు వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కానీ ఆ బిహేవియర్ కానీ వాళ్ళ మదర్ని చేసుకు రిసీవ్ చేసుకునే విధానం కానీ, అంటే ఏంటంటే మనకి ఒక్కొక్కరు కొంచెం దగ్గరైనప్పుడు వాళ్ళ ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైనా కూడా మనము సొంతంగానే పిలు ఫీల్ అవుతామన్నమాట. అట్లనే వాళ్ళ మదర్ వచ్చినప్పుడు వాళ్ళ మదర్ని ఇలా మూతి తుడవడానికి ప్రయత్నం చేయటం కానీ ఇవన్నీ కూడా విష్ణుప్రియ కొంచెం అనిపించింది. కానీ పాపం లాస్ట్కి గుండెల మీద తన్నేసినట్టు అనిపించేసింది అనమాట. ఎందుకంటే ఫ్రెండ్ అనేసేసాడు కదా, అక్కడ నచ్చలేదు. సో వీళ్ళిద్దరు కూడా ఎలిమినేషన్లో ఉన్నారు. సో ఇంకా కన్ ఇంక ఇంక వేరే ఆప్షన్ ఏం లేదనమాట. ఎందుకంటే విష్ణుప్రియ సేవ్ అయిపోయింది, పృథ్వీ అయితే ఎలిమినేట్ అయ్యాడు. అసలు అసలు నన్ను అడిగితే పృథ్వీ ఇన్ని వీక్స్ ఉండటం కూడా చాలా గ్రేట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయేవాడు, వీళ్ళిద్దరు ట్రాక్ వలన పృథ్వీ నాకు ఇంకొకరు మూడు వారాలు అది వెనక్కి వెళ్ళిపోయాడేమో అని అనిపించుతుంది నాకు ఇప్పుడైతే. ఎందుకంటే తను ఆటలు ఆడే కెబిలిటీ ఉంది, తను ఆట ఆడతాడు, కానీ తనకన్నా బాగా ఆడే నిఖిల్ మీద తను గెల ఎప్పటికీ గెలవలేకపోయేవాడు, అది మనందరికీ కూడా తెలిసిందేను. ఇంకోటి ఏంటంటే తను కూడా బాగా స్ట్రెంత్ ఉన్న మనిషే, కాకపోతే ఎవరో ఒకళ్ళే ఆటలు ఆడతారు కాబట్టి ఈయన ప్రయత్నం కొన్ని కొన్ని ఈయన కూడా కేర్లెస్గా వదిలేసాడు. కొన్ని కొన్ని ప్రయత్నాలు అంతగా ప్రయత్నం చేయకపోయినా విసిరేయటం కానీ, మెయిన్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్నెస్, బాగా అగ్రెసివ్గా ఉంటాడు, బాగా కోపంగా ఉంటాడు, బాగా మనుషుల మీదకి వెళ్ళిపోతాడు, కొట్టటానికి కొట్టటానికి కాదు కానీ అలా వెళ్ళిపోతాడు మనుషుల మీదకి. ఇవన్నీ కూడా ఆయన ఇన్ని రోజులు ఉన్నారంటే ఎప్పుడూ ఎలిమినేషన్ అయిపోవాల్సింది. బట్ విష్ణుప్రియ ఫ్యాన్స్ వలన, ఎందుకంటే వీళ్ళకున్న ట్రాక్ వలన, ఏదైతే ఆ ఫ్రెండ్షిప్ కానీ ఏదైతే విష్ణుప్రియ అనుకుందో ఆ ట్రాక్ వలన కూడా కొంచెం ఈయన ఎలిమినేషన్ జోన్లో నుంచి బయటికి రెండు మూడు వారాలు వచ్చినట్లుగా అయితే నాకు అనిపిస్తుంది అనమాట. అది కూడా అలా కొంచెం ఆమెని ఇది చేసుకున్నాడేమో అని అనిపించింది. మొత్తానికైతే వాళ్ళిద్దరు ఎలిమినేషన్ ఉండటం భలే భలే ఉంది కదా. ఇద్దరు కక్కలేరు మింగలేరు అన్నట్టుగా ఇద్దరు ఏం చెప్పుకోలేరు. ఇంకా ఇంకా మొత్తానికైతే పృథ్వీ ఎలిమినేషన్ అయ్యాడు. సో హ్యాపీ, ఎందుకంటే హ్యాపీ ఎందుకు అనేసి అని అంటున్నానంటే పృథ్వీ ఆట ఆడినా కానీ ఆడాలనుకుంటాడు కానీ బట్ ఏంటంటే కొంచెం ఆ కోపంతో తనకే రావాలని, తనకు రాకపోతే పక్కన వాళ్ళ గేమ్ని చెడగొట్టాలని ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారనమాట. మొత్తానికైతే పృథ్వీ అయితే ఎలిమినేషన్ అయిపోయాడు. ఇంకా నెక్స్ట్ మనకి ప్రేరణ అయితే ఖచ్చితంగా అయిపోయింది. బట్ ఏంటంటే లాస్ట్ దాకా కూడా వచ్చినందుకు చాలా గ్రేటే కదా. ఎందుకంటే ఇన్ని వారాల ఎపిసోడ్లో లాస్ట్ ఫైనలిస్ట్కి వచ్చారంటే ఆల్మోస్ట్ ఆల్ విన్నర్ అయిపోయినట్టేను. ఎందుకంటే మనకి ఒకరే విన్నర్ అయిపోతారు కాబట్టి, ఒకరే పని మనీ ప్రైజ్ గెలుస్తారు కాబట్టి ఆబ్వియస్లీ అయితే వీళ్ళందరూ కూడా అక్కడ దాకా వచ్చి వెనక్కి వచ్చారంటే అందరు కూడా విన్నర్స్ అనే చెప్తామన్నమాట. మనందరికీ తెలిసిందేను టైటిల్ విన్నర్ వచ్చేసి నిఖిల్, అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అని. రన్నర్ వచ్చేసి మనకి Ashwatthama two point O Gautam గారని మొత్తానికైతే మనకు అందరికీ తెలిసిందేను. ఇంకా పోతే రోహిణి రోహిణి ఆటలు ఆడింది, రోహిణి మంచిగా గెలిచింది ఉన్నా కానీ టైటిల్ విన్నర్ అయితే రోహిణి అయితే కాలేదని. ఎందుకు కాలేదనేసి అని అడగొచ్చు మీరు. ఎందుకంటే ఆమె కన్నా ఆటలో కానీ, ఆమె కన్నా ఫాస్ట్లో కానీ, ఆమె కంటే గేమ్లో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఆటలో ఆటగాడుగా నిలిచింది నిఖిల్ ఒక్కడే. ఎందుకంటే నిఖిల్ ప్రతి గేమ్లో కూడా నిఖిలే గెలుస్తాడు, అది పక్కా కన్ఫామ్ అనమాట. రోహిణి కూడా ఆడిద్ది, ఎందుకంటే మరి ఆడబట్టే ఆమె ఏదైతే పృథ్వీ ఈమెకి ఇసుక టాస్క్ ఉందో కుండ ఇసుక టాస్క్లో అంతటి నేను సింహంలాగుండే పృథ్వీని ఆమె ఓడించి ఆమె విన్ అయిందంటే మరి ఎట్లయినా విన్నరే కదా, అది గ్రేటే కదా. సో అదనమాట మనకి మొత్తానికైతే నిన్న సండేని ఫండేగా వచ్చేసి మన అవినాష్ గారు అయితే అసలు మామూలుగా కామెడీ లేదనమాట, పిచ్చ కామెడీ ఉంది అవినాష్ది అయితే. ఇంకా మనందరికీ తెలిసిందే కదా, డ్యాన్సులు ఉంటాయి, కామెడీ ఉండిద్ది, నాగార్జున సార్ నవ్వటం ఉండిద్ది, ఇవన్నీ కూడా ఉంటాయి. మొత్తానికైతే పృథ్వీ ఎలిమినేషన్ అవుతారు. నా దృష్టిలో వచ్చేసి నిఖిల్ అయితే టైటిల్ విన్నరు, గో గౌతమ్ అయితే రన్నర్గా నిలుస్తారు. ఇదే విషయం మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే ఎస్ అన్నకి. సో మీకెవరు విన్ అవుతారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది, ఆ బెల్ కొట్టండి. ఓకేనా మరి, బాయ్.